ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు దేశాల పర్యటనలో భాగంగా రేపు సైప్రస్ వెళ్లనున్నారు. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై సమగ్ర దర్యాప్తు జరిపేందుకు ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశామని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. దేశానికి విద్య సురక్షితమైన భవిష్యత్తును అందిస్తుందని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ 2025 పరీక్షా ఫలితాలను ఎన్టీఏ విడుదల చేసింది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు దేశాల విదేశీ పర్యటనలో భాగంగా రేపు సైప్రస్కు వెళ్లనున్నారు. సైప్రస్ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిహోస్ ఆహ్వానం మేరకు ప్రధానమంత్రి రేపు సైప్రస్లో అధికారికంగా పర్యటించనున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రధానమంత్రి చేస్తున్న తొలి విదేశీ పర్యటన ఇది. నికోసియాలో సైప్రస్ అధ్యక్షుడితో చర్చలు జరపడంతో పాటు లిమాసోల్లో పలు వాణిజ్య సంస్థల ప్రతినిధులను ఉద్దేశించి ప్రధానమంత్రి ప్రసంగిస్తారు. ద్వైపాక్షిక సంబంధాలను మరింతగా పెంచుకోవడానికి, మధ్యధరా ప్రాంతం, యూరోపియన్ యూనియన్తో భారతదేశ నిబద్ధతను బలోపేతం చేయడానికి ఈ పర్యటన పునరుద్ఘాటిస్తుంది. అలాగే కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ ఆహ్వానం మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జూన్ 16న G7 శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనేందుకు కెనడా వెళ్తారు. ఈ పర్యటన అనంతరం జూన్ 18న క్రొయేషియాలో నరేంద్ర మోదీ పర్యటిస్తారు. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై సమగ్ర దర్యాప్తు జరిపేందుకు ఐదుగురు నిపుణులతో కూడిన ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశామని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఈ రోజు న్యూఢిల్లీలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ కమిటీ 3 నెలల్లో నివేదిక అందిస్తుందని చెప్పారు. ఈ సంఘటనపై దర్యాప్తును పరిశీలించేందుకు వివిధ రంగాలకు చెందిన నిపుణుల కమిటీ కూడా ఏర్పాటు చేస్తున్నామని మంత్రి వివరించారు. ఈ కమిటీకి హోం కార్యదర్శి చైర్మన్గా ఉంటారని చెప్పారు. సోమవారం ఈ కమిటీ సమావేశమవుతుందని, దాని నివేదిక ఆధారంగా అవసరమైన తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు. భారత్లో ప్రస్తుతమున్న 34 బోయింగ్ 787 విమానాలను తనిఖీ చేయాలని Directorate General of Civil Aviation DGCA ఆదేశించిందని మంత్రి చెప్పారు. అదేవిధంగా హోం సెక్రటరీ ఆధ్వర్యంలో మరొక కమిటీని కూడా నియమించామని రామ్మోహన్ నాయుడు వెల్లడిస్తూ,
Immediately mobilized, and the GO team from the AAIB, including 5 members constituting DG AAIB, was also immediately rushed to the site to start the investigation process. In future also, as necessary, whichever expert is required, they will be adding them to the investigation. And one important update from the technical investigation which is happening through the AAIB is the recovery of the black box yesterday around 5 p.m. from the site. AAIB team believes that this decoding of the black box is going to give in-depth insight into what would have actually happened during the process of the crash or moments before the crash itself. High-level committee is going to investigate this crash.
వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ 2025 పరీక్షా ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA ఈరోజు విడుదల చేసింది. రాజస్థాన్కు చెందిన మహేష్ కుమార్ ఈ ఫలితాల్లో మొదటి స్థానం దక్కించుకోగా, మధ్యప్రదేశ్కు చెందిన ఉత్కర్ష్ అవధియా, మహారాష్ట్రకు చెందిన క్రిషాంక్ జోషి వరుసగా 2, 3వ స్థానాల్లో నిలిచారు. అధికారిక వెబ్సైట్ ntaneet.nic.inలో అభ్యర్థులు తమ స్కోర్ కార్డును డౌన్లోడ్ చేసుకుని మెరిట్ జాబితాను పరిశీలించుకోవచ్చని NTA తెలిపింది. కాగా మే 4వ తేదీన దేశవ్యాప్తంగా జరిగిన నీట్ యూజీ పరీక్షకు 22 లక్షల మందికి పైగా అభ్యర్థులు హాజరయ్యారు. దేశానికి విద్య సురక్షితమైన భవిష్యత్తును అందిస్తుందని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. ఈరోజు మహారాష్ట్రలోని ముంబైలో జరిగిన కార్యక్రమంలో 5 విదేశీ విశ్వవిద్యాలయాలకు లెటర్ ఆఫ్ ఇంటెంట్ మంజూరు చేసే కార్యక్రమంలో మంత్రి పాల్గొని ప్రసంగించారు. నేడు ప్రపంచం భారతదేశాన్ని ఒక గమ్యస్థానంగా మాత్రమే కాకుండా జ్ఞాన భాగస్వామిగా చూస్తోందన్నారు. ఈ కార్యక్రమాన్ని వికసిత్ భారత్ ప్రయాణంలో ఒక మైలురాయిగా ఆయన అభివర్ణించారు. మహారాష్ట్ర నేడు విద్యారంగంలో అగ్రగామిగా కొనసాగుతోందని చెప్పారు. ఈ కార్యక్రమంలో బ్రిటన్, ఆస్ట్రేలియా, అమెరికాకు చెందిన విశ్వవిద్యాలయాలు మహారాష్ట్రలో తమ క్యాంపస్లను ఏర్పాటు చేయడానికి లెటర్ ఆఫ్ ఇంటెంట్స్ను మంజూరు చేశారు. ఈ సందర్భంగా ధర్మేంద్ర ప్రధాన్ మాట్లాడుతూ,
भारत में फॉरेन यूनिवर्सिटी आने की यूजीसी की नीति में परिवर्तन किया और आज की जो 5 हमने ग्लोबल स्टैंडर्ड्स की यूनिवर्सिटियों को LOI दिए और पिछले सप्ताह में हम लोगों ने यूके के लिवरपूल को भी LOI दिए हैं। ये सब मिला के अब तक 9 foreign university are here in our country. Some of them have started their courses, some of them will start this year only, and by next academic year almost all of them will started teaching process in this country. India is a education destination, India is a knowledge destination that has been envisioned by Prime Minister Narendra Modi ji.
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. కైలాస్ మానస్ సరోవర్ యాత్రలో పాల్గొనే యాత్రికుల మొదటి బృందం రేపు సిక్కింలోని గ్యాంగ్టక్ చేరుకుంటుంది. వీరికి అవసరమైన ఏర్పాట్లను ఆ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసింది. 5 సంవత్సరాల విరామం తరువాత ఈ నెల 20న కైలాస్ మానస సరోవర్ యాత్ర ప్రారంభం కానుంది. కేంద్ర పర్యాటక పౌర విమానయాన శాఖ అదనపు ప్రధాన కార్యదర్శి సిఎస్ రావు ఆకాశవాణితో మాట్లాడుతూ, అధికారులతో పాటు 35 మంది యాత్రికులు ఉన్న ఈ బృందంలో మొదటి బ్యాచ్ రేపు వస్తుందని తెలిపారు. ఈ నెల 20న నాథులా వద్ద సిక్కిం రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమాంగ్ ఈ యాత్రను ప్రారంభిస్తారు. యాత్ర పూర్తి కావడానికి ప్రతి బృందానికి 11 నుంచి 12 రోజుల సమయం పడుతుందని వెల్లడించారు. ఈ సంవత్సరం నాథులా ద్వారా కైలాస్ మానస సరోవర యాత్రకు మొత్తం 10 బృందాలు వెళ్లనున్నాయని చెప్పారు.
ప్రపంచ శ్రేయస్సు కోసం భారతదేశ ఆకాంక్షను యోగా సూచిస్తుందని ఆయుష్ శాఖ మంత్రి ప్రతాప్రావు జాదవ్ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన global yoga summit yoga connect అనే కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా మానవాళి నేడు పలు సవాళ్లను ఎదుర్కొంటుందని చెప్పారు. ప్రపంచ శాంతి కోసం భారతదేశం అందించే ఒక బహుమతిగా యోగా నిలుస్తుందని, ఇది వారసత్వ సంపద అని పేర్కొన్నారు. మతం, లింగం, భాషా సరిహద్దులను యోగా అధిగమిస్తుందని, పిల్లల నుండి వృద్ధుల వరకు, పేదల నుండి సంపన్నుల వరకు అందరికీ అందుబాటులో ఉంటుందని మంత్రి పేర్కొంటూ,
योग को होलिस्टिक हेल्थ एवं वेलनेस का एक प्रयास बनाने की सही दिशा में जा रहे हैं। मानसिक और शारीरिक स्वास्थ्य के लिए योग की वैज्ञानिक प्रमाण शक्ति में लगातार वृद्धि हुई है। हमारे आदरणीय प्रधानमंत्री जी के नेतृत्व में अंतर्राष्ट्रीय योग दिवस का मुख्य कार्यक्रम आंध्र प्रदेश के विशाखापत्तनम में होगा और मैं आप सभी से आग्रह करता हूं कि आप जहां भी हो बड़ी संख्या में इसमें भाग लें। हम योग संगम कार्यक्रम के एक भाग के रूप में 10 प्रमुख शहरों में योग महाकुंभ और देश भर में 1 लाख से अधिक स्थानों पर कॉमन योग प्रोटोकॉल का कार्य प्रदर्शन और अभ्यास का आयोजन कर रहे हैं।
పెహల్గాం ఉగ్రవాద దాడులు, ఆపరేషన్ సింధూర్ అనంతరం 7 పార్లమెంటరీ ప్రతినిధుల బృందం నేతృత్వంలో చేపట్టిన దౌత్యపరమైన చర్యలు ప్రపంచ వేదికపై భారతదేశ గళాన్ని వినిపించాయని బీజేపీ సీనియర్ నాయకులు రవిశంకర్ ప్రసాద్ అన్నారు. పాట్నాలో ఈరోజు ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ 140 కోట్ల మంది భారతీయుల ప్రయోజనాల కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజకీయ పార్టీలకు అతీతంగా పార్లమెంట్ సభ్యులతో అఖిలపక్ష ప్రతినిధి బృందాన్ని ఏర్పాటు చేశారని తెలిపారు. ఈ దౌత్యపరమైన కార్యక్రమంతో భారతదేశం ఉగ్రవాదం పట్ల తన వైఖరిని, ఉగ్రవాదం నుండి తమ దేశ పౌరులను రక్షించుకునే హక్కును ప్రపంచ వేదికలపై వివరించిందని చెప్పారు. శాసన వ్యవస్థలో పారదర్శకత కోసం సాంకేతికతను స్వీకరించే దిశగా ఈ విధాన్ ప్రాజెక్ట్ ఒక ప్రశంసనీయమైన అడుగు అని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు అన్నారు. ఈరోజు ఢిల్లీ అసెంబ్లీలో ఈ విధాన్ కాగితరహిత అసెంబ్లీకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అనేక రాష్ట్రాలు ఇప్పటికే ఈ విధాన్ వ్యవస్థను విజయవంతంగా అమలు చేశాయని చెప్పారు. ఈ విధాన్ కేవలం కాగితరహితంగా మారడం గురించి మాత్రమే కాదని శాసన ప్రక్రియలలో పారదర్శకత, ప్రజల భాగస్వామ్యం, సామర్థ్యం, డిజిటల్ భద్రతను పెంపొందిస్తుందని చెప్పారు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 2025 టైటిల్ను దక్షిణాఫ్రికా కైవసం చేసుకుంది. లండన్లోని లార్డ్స్ వేదికగా దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ మ్యాచ్లో నాలుగవ రోజు 5 వికెట్ల తేడాతో దక్షిణాఫ్రికా ఆస్ట్రేలియాపై విజయం సాధించింది. దీంతో సుదీర్ఘ నిరీక్షణ తర్వాత దక్షిణాఫ్రికా జట్టు ఐసీసీ ట్రోఫీని గెలుచుకుంది.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు దేశాల పర్యటనలో భాగంగా రేపు సైప్రస్ వెళ్లనున్నారు. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై సమగ్ర దర్యాప్తు జరిపేందుకు ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశామని కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. దేశానికి విద్య సురక్షితమైన భవిష్యత్తును అందిస్తుందని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ 2025 పరీక్షా ఫలితాలను ఎన్టీఏ విడుదల చేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.